ఏపీ అసెంబ్లీలో గందరగోళ వాతావరణం నెలకొంది. సభ ప్రారంభం నుంచి టీడీపీ సభ్యులు ఆందోళన చేపట్టారు. స్పీకర్ పొడియం వద్దకు వెళ్లి పేపర్లు చల్లారు. అనంతరం స్పీకర్ పొడియంను టీడీపీ
కేవలం తొమ్మిది రూపాయలకే డేటా సైన్స్ యూజింగ్ పైథాన్. ఇప్పుడే బ్రైనోవిజన్ డాట్ ఇన్లో రిజిస్టర్ అవ్వండి.
సభ్యులు చుట్టుముట్టారు. టీడీపీ సభ్యుల తీరుపై స్పీకర్ తమ్మినేని సీతారాం అసహనం వ్యక్తం చేశారు. మొదట స్పీకర్ సభను వాయిదా వేశారు. అయినా కానీ సభ్యులు ఆందోళన కొనసాగించడంతో టీడీపీ సభ్యులను ఒకరోజు స్పీకర్ సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసినా కానీ సభలో టీడీపీ సభ్యులు సభలోనే ఉండిపోయారు. సభలోకి రౌడీ షీటర్లు, రోడ్డు సైడ్ బ్యాచ్ వస్తారంటూ టీడీపీ సభ్యుల ఆందోళనపై ఎమ్మెల్యే సుధాకర్ బాబు మండిపడ్డారు. ఏపీ అసెంబ్లీ సమావేశాలు రెండవ రోజు మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమయ్యాయి. నిత్యావసర వస్తువుల ధరలపై తెలుగుదేశం వాయిదా తీర్మానాన్ని ఇచ్చింది. దీన్ని స్పీకర్ తమ్మినేని సీతారాం తిరస్కరించారు. దీంతో టీడీపీ సభ్యులు వాయిదా తీర్మానంపై చర్చకు పట్టుబడ్డారు. కాగా గంటా శ్రీనివాసరావు రాజీనామాను ఆమోదించినట్లు స్పీకర్ వెల్లడించారు. తర్వాత సభలో సంతాప తీర్మానాలు ప్రవేశపెట్టారు. ఇటీవల మరణించిన మాజీ ఎమ్మెల్యేకు సంతాపంగా సభ్యులు రెండు నిమిషాలు మౌనం పాటించారు. అనంతరం వాయిదా తీర్మానంపై చర్చ చేపట్టాలని టీడీపీ సభ్యులు డిమాండ్ చేశారు. గ్యాస్ ధరలు పెరిగాయని, అందువలన చర్చ చేపట్టాలన్నారు. అందుకు సభాపతి అంగీకరించకపోవడంతో బాదుడే బాదుడు అంటూ టీడీపీ ఎమ్మెల్యేలు స్పీకర్ పోడియం వద్దకు వచ్చి నినాదాలు చేశారు. కరెంటు ఛార్జీలు, నిత్యావసర వస్తువుల ధరలు, చెత్తపై పన్ను, ఇళ్ల పన్నులు బాదుడే బాదుడు అంటూ టీడీపీ సభ్యులు నినాదాలు చేశారు.